నువ్వు పాపం చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఒప్పుకొని ప్రార్థన చేసావా? ఒప్పుకొని ప్రార్థన చేసే వాళ్ళు అతి కొద్ది మంది. కప్పుకొని ఆ పాపాన్ని పక్కోడి మీదకి నెట్టే వాళ్ళు ఎక్కువ మంది. ధర్మశాస్త్రంలో ప్రవీణత కలిగిన వ్యక్తి మేం పాపం చేసామని ఒప్పుకున్నాడు. బాగా వినండి, ఇది వాక్యం తెలిసిన వాడే తన పాపాన్ని ఒప్పుకుంటాడు. మనకు వాక్యం తెలియకపోతే మన పాపాన్ని ఒప్పుకోమండి. ఏం చేస్తామో తెలుసా? కప్పేసుకుని మేము నీతిమంతులమే, మేము మంచి వాళ్ళమే, మేము గొప్ప వాళ్ళమే అని ప్రజల ముందు మెప్పు కోసం, నిజంగా చెప్తున్నానండి, ప్రజల ముందు మెప్పు కోసం పాపాలను కప్పుకొని నీతిమంతులుగా నటించేస్తాం. ఏమండి, కుటుంబంగా భార్య భర్త పిల్లలు కూర్చుని ఎప్పుడైనా ఏడ్చి ప్రార్థన చేసాం మనం? ఏ విషయంలో పాపం చేసేమేమో, మా కుటుంబం ఏదైనా, మా ఆయన గారు పాపం చేస్తున్నాడేమో, లేదా నేను పాపం చేస్తున్నానేమో, మా పిల్లలు లోకంలో చదువుకోవడానికి వెళ్తున్నారు తండ్రి, వాళ్ళు ఏమైనా స్కూల్లో పాపాలు నేర్చుకుని వస్తున్నారేమో, మా ఇంట్లోకి పాపం వస్తుందేమో, మా ఒంట్లోకి పాపం వస్తుందేమో, మా ఆలోచనలోకి పాపం వస్తుందేమో, మా చూపులు పాపానికి వెళుతున్నాయేమో, మా మాటల్లో నుంచి ఏదైనా పాపం వస్తుందేమో, ఏదో ఒక రకంగా పాపం నాలోకి ఎంటర్ అవుతుందేమో అని ఎప్పుడైనా కుటుంబంగా వీళ్ళు కూర్చుని ఏడుస్తున్నట్టుగా ఏడ్చి మా పాపాలు క్షమించండి అని అన్నామా మనం? అంటామండి. ప్రార్థన ఎప్పుడైనా దీనికి వాడారా? ఇప్పుడు మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు వీళ్ళ ప్రార్థనను బైబిల్లో రాయించాడు అంటే వీళ్ళ ప్రార్థనను దేవుడు మెచ్చుకున్నాడా? మెచ్చుకున్నాడు. చాలా మంది ప్రార్థనలు చేశారు. వాళ్ళందరి ప్రార్థనలు బైబిల్లో ఉంటాయా? ఉండవండి. పలానా వ్యక్తి ప్రార్థన చేశాడు అని ఉంటుంది అంతే. వాళ్ళు ఏం ప్రార్థన చేశారో ఉండదు బైబిల్లో. వాళ్ళు ఏం ప్రార్థన చేశాడో కూడా బైబిల్లో దేవుడు రాయించాడు అంటే ఈ ప్రార్థన దేవుడికి నచ్చిందా నచ్చలేదా? నచ్చింది. దేవుడు మెచ్చే ప్రార్థనలలో మొదటి ప్రార్థన నీ ప్రార్థనలో పాపపు ఒప్పుకోలు ఉండాలి.